ఒక హల్లుకు రెండు వేర్వేరు హల్లులు ఒత్తులుగా వచ్చే పదాలను సంశ్లేషాక్షర పదాలు అంటారు. ఈరోజు మనము సంశ్లేషాక్షర పదాల గురించి తెలుసుకుందాం. శ్రీ, అస్త్రం, శాస్త్రం, వస్త్రం, ఇస్త్రీ, మేస్త్రి, లక్ష్మి, స్ట్రా, శాస్త్రి, వర్జ్యం, ఆర్ఘ్యం, దౌష్ట్యం, పార్శ్వం, శస్త్రాలు, జ్యోత్స్న, లక్ష్యం, కక్ష్య, పౌల్ట్రీ, కర్ఫ్యూ, భక్ష్యం, రాష్ట్రం, ఈర్ష్య, ఊర్ధ్వం, మత్స్యం, ఆర్ద్రత, ఉజ్వల, ప్రాశస్త్యం, లక్ష్మణ, సంస్కృతి, సామర్థ్యం, ఉత్ప్రేక్ష, స్వాతంత్రం, రాష్ట్రపతి, శాస్త్రజ్ఞుడు, నిష్క్రమణ, శాస్త్రీయం, ఆస్ట్రేలియా, త్ర్యంబకం, ఉద్గ్రంథం, దిగ్భ్రాంతి, దారిద్ర్యం, ధృతరాష్ట్రుడు, సత్క్రియ, మహారాష్ట్ర, రాష్ట్రానికి, వైశిష్ట్యం, శాస్త్రవేత్త, ఉత్ప్రేరకం, అగస్త్యుడు, మత్స్యుడు, ఎలక్ట్రిసిటీ, దుష్ప్రవర్తన. అస్త్రశస్త్రాలు, దైర్ఘ్యమానం, ఎలక్ట్రానిక్, పాశుపతాస్త్రం. ఇప్పటి వరకు సంశ్లేషాక్షర పదాల గురించి తెలుసుకున్నాం కదా. మరిన్ని Telugu పదజాలానికి సంబంధించిన వీడియోల కొరకు నా ఛానల్లో HalluluOttuluPadalu ప్లేలిస్ట్ను చూడగలరు. Thank you for watching. This is Usharani Adusumalli.